అందరికీ నమస్కారం. కోడలు దిద్దిన కాపురం. అంజలి బాబును తీసుకుని ఇంటి బయటికి వెళ్ళబోతుండగా అంతలో ఎదురుగా రామారావు శర్మగారు వస్తారు. ఏంటమ్మా అంజలి, బాబుని బట్టల బ్యాగుని తీసుకొని ఎక్కడికి వెళ్తున్నావు అని రామారావు అడిగితే, మామయ్య గారు, ఈ ఇంట్లో నాకు అన్యాయం జరుగుతుంది, అందుకే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చెప్తుంది అంజలి. అర్థం కాని రామారావు, ఏం చెప్తున్నావమ్మా, నీకు అన్యాయం జరగటమేంటి అని అడిగితే, నన్ను నా కొడుకుకి దూరం చేయాలి అనుకుంటున్నారు, అందుకే నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను అంటుంది అంజలి. ముందు లోపలికి పదమ్మా, నేను సమస్యను తీర్చలేకపోతే అప్పుడు వెళ్ళు అని రామారావు అనేసరికి, సరే మామయ్య గారు, ఈ క్షణమే నా సమస్యకు పరిష్కారం దొరికితే నేను ఎక్కడికి వెళ్ళను అంటూ లోపలికి వస్తుంది. ఏమైందిరా, నువ్వేమైనా అన్నావా కోడలిని అని రామారావు రామం వైపు చూసి అడగగా, లేదు నాన్న అని జరిగిన విషయం మొత్తాన్ని చెప్తాడు. రామం చెప్పింది పూర్తయిన తర్వాత, చూసారా మామయ్య గారు ఎంత పని చేసిందో తాన్య, మీరే నా సమస్యకు పరిష్కారం తెలపాలి అని అంజలి అంటుంటే, అంజలి చెప్తున్న మాటను పట్టించుకోకుండా తాన్యాకి ఎలా ఉందిరా అని రామారావు అడుగుతాడు. శరత్ హాస్పిటల్కి తీసుకెళ్లాడు నాన్న, వస్తే గానీ తెలియదు, శరత్కి చాలా కోపం వచ్చింది అని రామం అనేసరికి, మీరు తాన్యా గురించి మాట్లాడుకుంటున్నారు, నా గురించి పట్టించుకోరేంటి మామయ్య అని మధ్యలో కల్పించుకొని అడుగుతుంది అంజలి. తాన్యాని ఇంటికి రానివ్వమ్మా, ఏదో ఒకటి వెతుకుదాం, దీనికెందుకు ఇంట్లో నుంచి వెళ్ళటం అని రామారావు అనేసరికి ఇంట్లో అందరూ ఆ తాన్యా వైపే ఉన్నారు. నేను ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండను, వెళ్ళిపోతాను అని అంజలి అంటుంది. కోపం వచ్చిన రామం, అందరూ చెప్తున్నా వినకుండా వెళ్తాను వెళ్తాను అంటున్నావు, సరే అయితే బాబుని ఇచ్చి వెళ్ళు అంటాడు రామం. బాబు అమ్మ దగ్గరే ఉంటాడు, అంతేగాని మీ దగ్గర ఎందుకుంటాడు అని కోపంగా అంటుంది అంజలి. నేను అదే చెప్తున్నా, బాబు అమ్మ దగ్గరే ఉంటాడు అని మాట పూర్తి చేయబోయేసరికి ఇంట్లోకి వస్తున్న తాన్య, బావగారు ఇక మాట్లాడకండి అంటుంది. తాన్యా శరత్ ఇంట్లోకి రావటం చూసి అంజలి, వచ్చింది మహాతల్లి, వస్తూనే మా ఆయన మీద ఆర్డర్ వేస్తుంది అని కోపంగా అంటుంది. లేదు తాన్యా, ఈరోజు అంజలికి నిజం తెలియాలి, లేకపోతే అంజలి కోపంలో నీకు ఏదైనా హాని తలపెట్టేద్ది అని రామం అనేసరికి, ఏంటా నిజం అని అంజలి అడుగుతుంది.
నిజమేమిటంటే ఆ బాబు కన్నతల్లి తానియా. నువ్వు 9 నెలలు కడుపుతో ఉన్నాను అనుకున్నావు కదా, అది నిజం కాదు. నీ కడుపులో గడ్డ పెరిగింది. అది తెలిస్తే నువ్వు ఇంకా భయపడిపోయి నీ ప్రాణాలకు ప్రమాదం తెచ్చుకుంటావని మేమెవ్వరం నీకు చెప్పలేదు. నువ్వు బాధపడకూడదని తాన్య తన కన్న కొడుకుని నీ పక్కన ఉంచింది. తన కొడుకుని ఎత్తుకోవడానికి కూడా నిన్ను నన్ను పర్మిషన్ అడిగి ఎత్తుకుంది. అలాంటి తాన్యని రక్తం వచ్చేలా కొట్టావు అని నిజం చెప్పేస్తాడు రామం. అంజలికి ఈ మాటలు విన్న వెంటనే కాళ్ళ కింద భూమి బద్దలైందేమో అన్నట్లు వణికిపోయింది. ఇన్ని రోజులు తనకన్నా తన బిడ్డ ముఖ్యమనుకుని బతికిన అంజలి ఒక్కసారిగా బిడ్డ తన కొడుకు కాదు అని తెలిస్తే ఏ తల్లి మాత్రం తట్టుకోగలదు? ఇప్పటి వరకు జరుగుతుందంతా చూస్తూ ఉన్న కళ్యాణి, నా కూతురికి ఇంత మోసం చేస్తారా? మీరందరూ కావాలనే కలిసి ప్లాన్ చేసినట్టుంది అని నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ ఉంది కళ్యాణి. అంజలి అసలు ఏమీ మాట్లాడకుండా అలా ఉండటంతో కళ్యాణి, అమ్మా అంజలి, వీళ్ళందరూ చెబుతుంది అబద్ధం, నువ్వేమీ నమ్మొద్దు అని తనను కదిలిస్తుంది. అలా కదిలించిన తర్వాత అంజలి ఒక్కసారిగా ఏడుస్తుంది. అంజలి ఏడుపు చూసిన కళ్యాణి తట్టుకోలేక, మీ వంశంలో ఎవరూ మంచిగా ఉండరు కదా, ఎవరికో పుట్టిన శరత్ను తెచ్చుకొని పెంచుకొని సొంత భార్యను వదిలేశారు. అలాంటి వాళ్ళ కుటుంబంలో నా కూతుర్ని ఇచ్చి నేనే పెద్ద తప్పు చేశాను. నేను అన్నీ తెలిసి కూడా ఆ రోజు మౌనంగా ఉన్నాను అని కళ్యాణి బాధపడుతుంది. అంజలి ఏడుపును చూసి తట్టుకోలేక ఎప్పటినుంచో చెప్పాలనుకున్న నిజాన్ని కళ్యాణి బయట పెట్టేస్తుంది. ఆ మాటలు విన్న ఇంట్లో వాళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. ఏంటత్తయ్యా నువ్వు మాట్లాడేది? నేను ఎవరికో పుట్టడమేంటి అని శరత్ వచ్చి కళ్యాణిని అడుగుతాడు. నన్నెందుకు అడుగుతున్నావు? నాన్న అని పిలుస్తున్నావు కదా, ఆ పెద్ద మనిషిని అడుగు, నువ్వు ఎవరికి పుట్టావో అని కళ్యాణి కోపంగా సమాధానమిస్తుంది. దానికి శరత్ రామారావు దగ్గరికి వెళ్ళి, నాన్నగారు, కళ్యాణి అత్తయ్య చెప్పింది నిజమేనా అని అడగటంతో రామారావు అక్కడికక్కడికే కుప్పగూలిపోతాడు. ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటాడు రామారావు. దయచేసి చెప్పండి నాన్నగారు, నేనెవరు అని అడగటంతో పక్కనే ఉన్న శర్మగారు, మీ నాన్న ఏం చెప్తారులేరా, నేను చెప్తాను ఉండు. నీకు ఎప్పటికీ ఈ విషయం తెలియకూడదు అనుకున్నాము, కానీ ఆ నిజం ఈరోజు తెలిసిపోయింది అంటాడు శర్మగారు.
ఒకరోజు నేను రామారావు మన గ్రామానికి దగ్గరలో ఉన్న పట్టణానికి బట్టలు కొనడానికి వెళ్ళాము. అనుకోకుండా రోడ్డు మీద ఒక కారు వచ్చి నన్ను గుద్ది వెళ్ళిపోయింది. నేను కింద పడిపోయాను. తలకి దెబ్బ తగిలింది. భయంతో స్పృహ తప్పిపోయాను. అంతలో ఎవరో ఒక ఆయన నా దగ్గరికి వచ్చి నన్ను పట్టుకుని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఆయన ఇంట్లోనే వైద్యం చేస్తూ ఉండే ఒక డాక్టర్. నాకు ఇంజెక్షన్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చాడు. ఆ తర్వాత కాసేపు ఆగాక నేను స్పృహలోకి వచ్చాను. వాళ్ళ భార్య మేము ఇంటికి వస్తున్నా భోజనం చేసి వెళ్ళండి అని నాకు రామారావుకి భోజనం ఏర్పాట్లు కూడా చేసింది. ముక్కు ముఖం తెలియని మా ఇద్దరికీ ఆ సమయంలో వాళ్ళిద్దరూ దేవుడిలా అనిపించారు. నేను రోడ్డు మీద పడిపోయినప్పుడు రామారావు కాళ్ళు చేతులు ఆడలేదు. సమయానికి ఆయనే వచ్చి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లకుండా ఉంటే ఆ రోజు నాకు ఏమయ్యేదో ఏంటో అని శర్మగారు చెప్తారు. సరే, ఇప్పుడు అవన్నీ ఎందుకు, నేనెవరో చెప్పు తాతయ్య, మా అమ్మా నాన్న పేర్లు చెప్పు తాతయ్య అని అడుగుతాడు శరత్. డాక్టర్ వసుంధరాదేవి, డాక్టర్ రఘునందన్ రెడ్డి మీ అమ్మా నాన్నలు. మీ తాతయ్య శరత్ చంద్ర పేరు మీదగానే నీ పేరు శరత్ అని మీ అమ్మ పెట్టుకుంది అని శర్మగారు చెప్తుంటే, అయితే నేను మా అమ్మా నాన్న దగ్గర ఎందుకు లేను, మీ దగ్గర ఎందుకున్నాను అని అడుగుతాడు శరత్. మేము ఆ రోజు భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోయాము. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ పని ఉండి ఆ పట్టణానికి వచ్చాము. మాకు ఆ రోజు అంత సహాయం చేసిన వాళ్ళకి ఏదైనా పండ్లు స్వీట్లు తీసుకుని ఇచ్చి వద్దామని కొనుక్కొని వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మేమిద్దరం ఇంట్లోకి వెళ్ళేసరికి మీ అమ్మ వసుంధరాదేవి ఏడుస్తూ కనపడింది. ఏమైందో అర్థం కాక అయోమయంగా లోపలికి వెళ్ళి కూర్చున్నాము. మీ నాన్న మీ అమ్మని సముదాయిస్తున్నాడు. మేము అడగాలా వద్దా అనుకుంటానే ఏమైందమ్మా అని అడిగాను. అప్పుడు మీ అమ్మా నాన్నలు వాళ్ళ గురించి చెప్పటం ప్రారంభించారు. మీ అమ్మ ముంబైలోనే ధనవంతుల కుటుంబంలో ఉన్నటువంటి శరత్ చంద్ర ఒక్కగానొక్క కూతురు. మీ నాన్నగారిది పేద కుటుంబం. ఇద్దరూ డాక్టర్ చదువుకునేటప్పుడే ప్రేమలో పడ్డారు. డాక్టర్ చదువు పూర్తయిన తర్వాత ఈ విషయం శరత్ చంద్రకు తెలిస్తే పెళ్లికి ఒప్పుకోడని ఇద్దరు ముంబై నుండి ఉత్తరప్రదేశ్ వచ్చి అక్కడ ఒక ఇల్లు తీసుకొని ఇంట్లోనే క్లినిక్ పెట్టుకొని కలిసి ఉంటున్నారు. వసుంధరాదేవి వాళ్ళ నాన్న చుట్టుపక్కల అయితే ఎలాగైనా కనుక్కోగలడని ముంబై నుండి అంత దూరం వచ్చారు. ఎవరూ లేకపోయినా వాళ్ళిద్దరి మంచితనం వల్ల దేవుడు వాళ్ళకి బాగానే చూసుకున్నాడు.
ఆ సమయానికి నువ్వు నెల రోజుల బాబువి. కానీ మేము వెళ్ళిన రోజు న్యూస్ పేపర్లో ఒక వార్త వచ్చింది. శరత్ చంద్ర గారి ఆరోగ్యం పూర్తిగా పాడైపోయింది. ముంబై హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నాడు. కూతురు అల్లుడు ఎక్కడున్నా సరే హాస్పిటల్కి రావాల్సిందిగా చివరి కోరిక శరత్ చంద్ర అన్నాడని రాసిన వార్త వచ్చింది. ఆ వార్త చదివిన మీ అమ్మ వాళ్ళ నాన్నగారికి బాగాలేదని ఏడుస్తుంది. వాళ్ళిద్దరూ ముంబై వెళ్ళాలి అని అనుకున్నారు. కానీ వాళ్ళ నాన్న కావాలని ఏదైనా పథకం పన్ని ముంబైకి పిలిపించి చంపేస్తాడేమో అన్న భయం ఒక పక్క ఉంది. అందుకే మీ అమ్మా నాన్న మమ్మల్ని ఒక సహాయం కోరారు. మా నాన్నగారికి నాకు కొడుకు పుట్టిన విషయం తెలియదు. మీరు నా కొడుకు శరత్ని 4 రోజులు మీతో ఉంచుకోండి. నేను మా ఆయన మా నాన్నగారిని చూడడానికి ముంబైకి వెళ్తాము. అక్కడ ఏదైనా మాకు జరగరానిది జరిగితే వీడిని మీరే చూసుకోండి. అదేమీ లేకుండా అన్నీ బాగుంటే 4 రోజుల్లో వచ్చి బాబును తీసుకువెళ్తాము అని వసుంధరాదేవి శర్మగారిని రామారావు గారిని అడుగుతుంది. ఆ మాటలకి శర్మగారు కాదు అనలేక సరే అని చెప్పి బాబుని తీసుకుని ఇంటికి వస్తారు. ఆ రోజు సాయంత్రం వసుంధరాదేవి తన భర్త ముంబై బయలుదేరి వెళ్తారు. నేను రామారావు మీ అమ్మా నాన్న ఊరికే భయపడుతున్నారు, అలాంటివేమీ జరగవు, తిరిగి వస్తారు అనుకున్నాము. కానీ 2 రోజుల తర్వాత న్యూస్ పేపర్లో వార్తను చూసి నేను భయపడిపోయాను. పరువు కోసం మీ తాతయ్య మీ అమ్మా నాన్న చంపేశారు అన్న విషయం. ఇక నిన్ను మేమే ఉంచుకోవాలి అని నిర్ణయించుకున్నాము. ఆ విషయం లక్ష్మికి నచ్చలేదు. ముందు నుంచే మీ అమ్మ లక్ష్మికి మేము నచ్చకపోవటంతో ఇదొక కారణం చెప్పి మాకు దూరంగా వెళ్ళిపోయింది అని జరిగిన విషయం మొత్తం చెప్తాడు శర్మగారు. దానికి శరత్ ఒక్క నిమిషం ఆశ్చర్యపోతాడు. ఏ రోజు కూడా నేను మీ కొడుకుని కాదు అన్న సందేహం రాకుండా ఇన్ని రోజులు నన్ను బాగా చూసుకున్నారు, దానికి ఏమిచ్చి మీ రుణం తీర్చుకోవాలి అని శరత్ అడిగేసరికి వెంటనే రామారావు, పెద్ద పెద్ద మాటలే మాట్లాడుతున్నావు కదరా, నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? నాకు నువ్వు పుట్టలేదు అంతే, నా కొడుకులతో నువ్వు అంతే. ఈసారి ఈ ప్రస్తావన గాని తీసుకువస్తే నన్ను చంపుకు తిన్నట్లు అని రామారావు అనేసరికి రామారావుని కౌగులించుకొని శరత్ మనశ్శాంతిని పొందుతాడు. దీని నుండి కోలుకోవడానికి, వాస్తవాన్ని అంగీకరించడానికి శరత్కి కొన్ని రోజుల సమయం పడుతుంది. కానీ అంజలి మాత్రం బాధపడుతూనే ఉంటుంది. తాన్య అంజలి దగ్గరికి వెళ్ళి, అక్క, వీడిని నువ్వే బాగా చూసుకుంటున్నావు, వీడు నీ కొడుకే అని చెప్పి తన చేతిలో డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ పెడుతుంది. ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లో బాబు తల్లిదండ్రుల పేర్లు అంజలి, రామం అని ఉంటుంది. నాకు తెలిసిన ఒక డాక్టర్ సహాయంతో ఈ పుట్టినరోజు సర్టిఫికేట్ తయారు చేయించానక్క. ఇక ఈ విషయం మనల్ని దాటి ఎక్కడికి వెళ్ళదు. కలలో కూడా బాబు నా కొడుకు అని నేను అనుకోను అని తాన్య అంజలికి భరోసా ఇస్తుంది. కళ్యాణి ఆ ఇంట్లో ఉండలేక ఏదైనా ఉంటే ఫోన్ చేస్తూ ఉండు అని చెప్పి అక్కడి నుండి బయలుదేరి వాళ్ళ గ్రామం వెళ్ళిపోతుంది. అంతా బాగుంది అనుకునే సమయంలో నజీమా ఫోన్ చేస్తుంది తాన్యాకి. నువ్వు తొందరగా మీ అమ్మ వాళ్ళ ఇంటికి రా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది నజీమా. ఆ మాటలకి కంగారు పడిపోయిన తాన్య హడావుడిగా సుధారాణి ఇంటికి వస్తుంది. తాన్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి ఇంట్లో అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అంత కోపంగా పిలిచిన నజీమా అక్కడ వాతావరణం చూసి తాన్యాకి ఏమీ అర్థం కాదు. లోపలికి వెళ్ళగానే నజీమా, రా తాన్యా, నా కొడుకుకి అమెరికా హాస్పిటల్లో జాబు వచ్చింది. నేను నా కొడుకు ఈరోజు రాత్రి అమెరికాకి వెళ్ళిపోతున్నాము. మళ్ళీ ఇండియాకి ఎప్పుడు తిరిగి వస్తామో తెలియదు. అందుకని మీరు మాతో బాగా కలిసిపోయారు కాబట్టి చివరిసారిగా మిమ్మల్ని కలిసి వెళ్దామని వచ్చాము అంటుంది నజీమా. తాన్యా మనసులో చాలా మంచి పనైంది, ఇక మా అమ్మకి నిజం ఎప్పటికీ తెలియదు అని ఆనందపడుతుంది తాన్య. అమ్మా తాన్య, నువ్వు ఒక మాట ఇవ్వాలి అని నజీమా అడుగుతుంది. ఏంటి అన్నట్లు తాన్య చూసేసరికి, నా కొడుకుకి నేను తప్ప వేరొకరు ఎవరూ లేరు. ఏదైనా జరగరానిది జరిగి నేను చనిపోతే నా కొడుకు ఒక్కడే అయిపోతాడు. అప్పుడు నువ్వు తనకు చెల్లెలుగా తోడుగా ఉండమ్మా, నాకు మాటిస్తావా అని అడుగుతుంది నజీమా. నజీమా అన్న మాటలకి తాన్య కళ్ళల్లో కన్నీరొస్తుంది. వాళ్ళ అమ్మ కోసం కావాలనే వాళ్ళు వెళ్తున్నారని అర్థమవుతుంది. ఇలాగైనా తండ్రి కొడుకుల్ని దగ్గరగా ఉంచాలన్న ప్రయత్నం అర్థం చేసుకున్న తాన్య, సరే ఆంటీ, అన్నయ్య అని ఈ రోజు నుంచే పిలుస్తాను, నేనెప్పుడు అన్నయ్యకు తోడుగా ఉంటాను అని చెప్పి నజీమా చేతిలో చెయ్యేసి ప్రమాణం చేస్తుంది తాన్య. సాయంత్రం అందరూ ఎయిర్పోర్టుకి వెళ్ళి డాక్టర్కి వాళ్ళ అమ్మకి సెండాఫ్ ఇచ్చి వస్తారు. తర్వాత రోజు ఉదయం కృష్ణమాచార్యులు కొడుకు రమేష్, కోడలు సుధారాణితో, నేను ఆరోగ్యంగానే ఉన్నాను, నేను ఊరు వెళ్తాను. ఇప్పటి వరకు కులం అంటూ ఒక గోడ కట్టుకుని బతికాను. ఈ రోజు నుండి ఆ గోడ తీసేసి మన ఊరిలో అందరితో కలిసి నా శేష జీవితాన్ని సంతోషంగా గడపాలని ఉంది అని చెప్తాడు కృష్ణమాచార్యులు. దానికి నాన్నగారు మీరొక్కరే ఎందుకు వెళ్ళటం, నేను సుధారాణి కూడా ఆ ఊరే వచ్చి అందరం కలిసి ఉందాం అని అంటాడు రమేష్. రమేష్ ఆ విషయమే తాన్యాకి ఫోన్ చేసి చెప్తాడు. తాన్యా కూడా సరే నాన్నగారు, అమ్మా నువ్వు తాతయ్యతోనే ఉండండి, నాకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు బయలుదేరి ఊరొస్తాను అని చెప్తుంది తాన్య. శర్మగారి కుటుంబంలో కూడా అందరూ కలిసిపోయి ఉంటారు. ఇక ఎటువంటి గొడవలు జరగకుండా అందరూ ప్రశాంతంగా ఉంటారు. కోడలు దిద్దిన కాపురం ఈ ఎపిసోడ్తో ముగిసింది. కథ సమాప్తం.